Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు vlog చేస్తున్నాం, నైట్ vlog ఇప్పుడే స్టార్ట్ చేసాం. చెప్పు, హాయ్ చెప్పవా?
హాయ్.
ఏయ్, ఎక్కడికి మా? చిన్నగా, ఫాస్ట్గా నడవకూడదు, చిన్నగా. Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడే వీడియో స్టార్ట్ చేశాను. ఈరోజు ఏంటంటే, ఏం చేస్తున్నారు ఇద్దరు?
సీరియల్ చూస్తున్నాం.
సీరియల్ చూస్తున్నారా?
అవును.
ఏ సీరియలు?
దేవా.
దేవా. బాగుండిద్దా సీరియల్? చదువుకోకుండా సీరియల్స్ ఏంటమ్మా?
నేను చదువుకున్నా. నేను చదువుకున్నా చదువుకున్నా
ఏంది చదువుకున్నావా? టీచర్ ఇచ్చిన హోంవర్క్ రాసుకున్నావా?
అయిపోయింది. నా అయిపోయింది.
నీది అయిపోయిందా?
అయిపోయింది. అవును.
మీకు ఎప్పుడు ఎప్పటి నుంచి ఒక పూట బళ్ళు?
ఫిఫ్టీన్ సాటర్డే నుంచి.
ఫిఫ్టీన్ నుంచా?
Friday holiday, Saturday Friday holiday
Friday హాలిడేనా?
Friday Holi. రేపు ఒక్కరోజే స్కూల్ ఉంది.
ఆహా ఆహా, ఫ్రైడే హోలీ పండగ. అబ్బో, అంటే పబ్లిక్ హాలిడేగా.
Public holiday.
ఏయ్, ఫ్రైడే హాలిడే, సాటర్డే సాటర్డే నుంచి ఒక్క పూట్ల బళ్ళు.
మీకు హాలిడేనా? మీకు హాలిడేనా డ్యూటీకి?
మాకు డ్యూటీ ఉంది, మాకు పండగలకి కూడా డ్యూటీ ఉండిద్ది. మా జాబ్ అంతా బిజీ జాబు.
చిన్నపిల్లలకి త్రీ ఫెస్టివల్స్ ఉంటాయి, ఏంటో తెలుసా? Children's day, friendship day, Holi.
ఏయ్ సూపర్.
క్లాస్ కొట్టండి.
సీరియల్ బాగుందా?
కామెడీగా ఉంది, కామెడీగా ఉంది.
ఆహా, కామెడీ ఉండిద్ది సీరియల్. సీరియల్ చూడకూడదమ్మా,
నువ్వు చూడు కదమ్మా, నువ్వు చూస్తావా?
నేను చూడను అసలు. నువ్వు చూస్తున్నావుగా, నువ్వు ఎందుకు చూస్తున్నావు అని నేను చూస్తున్నా.
సీరియల్ సీరియల్ ఆ హీరో పేరు ఏం పేరు?
దేవా.
దేవా. బాగా చేస్తాడు యాక్టింగ్.
మిథుల
ఓ
హోలీ శుభాకాంక్షలు అందరికీ, హ్యాపీ హోలీ ఫ్రెండ్స్.
నాకు అందరికి చెప్పు.
రేపు మేము బెలూన్స్ లో కలర్ వేసుకొని వాటర్ పట్టి ముడి వేసుకొని
ముందు పాలు అతను వచ్చాడు, వెళ్ళి పాలు ఒప్పించుకోగా. ఫ్రెండ్స్, మా అమ్మాయి చెప్తూ చెప్తూనే బయటికి వెళ్ళింది. పాలు అతను వస్తే పాలు వేపించుకోవడానికి వెళ్ళింది. పాలు తీసుకొని మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడింది. అప్పుడు దాకా వెయిట్ చేస్తూ ఉంటా. బాగుందా టిఫిన్? మా పెద్దమ్మాయి టిఫిన్ చేస్తుంది. ఏం టిఫిన్ అది?
దోశ,
దోశ. మామూలు దోశ, ఎగ్ దోశ?
మామూలు దోశ.
మామూలు దోశనా? ఎగ్ దోశ ఒకటి తినమ్మా, ఎగ్ దోశ ఒకటి తిను, బాగుండిద్ది.
మమ్మీ ఇప్పుడు వేయదు, నైట్ తినకూడదు.
నైట్ తినకూడదా? సరేలే. ఏ ఫ్రెండ్స్, మా పిల్లలకి three day three days holidays వచ్చాయి. మామూలుగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయిగా. మామూలుగా ఇప్పుడు ఏం పండుగలు ఉన్నాయి? ఏ హాలిడేస్ అయ్యి?
దేవరం పాట తిరునాళ్ళు వస్తుందిగా మూడోది, మూడో రోజు.
మూడు శనివారం.
ఆ హాస్టల్ వాళ్ళు దూకెళ్తున్నారని గోడలు, అందుకని సాటర్డే గోడ వచ్చింది.
ఆహా
ఇంకా
ఆహా. మా చిన్నమ్మాయి వచ్చింది, పాలు తీసుకుని వచ్చింది ఇప్పుడే.
గేట్ వేసావా కింద కుక్కలు వస్తాయి పైకి.
రా మాట్లాడతా కదా రా నువ్వు, ఇంకా వీడియో రన్నింగ్లోనే ఉంది. తీసుకొచ్చా పాలు? ఏంది రేపు త్రీ డేస్ హాలిడేస్ అంట అక్క చెప్తుంది. అదే
ఫ్రైడే, సాటర్డే, సండే.
రేపేనా హోలీ?
అవును, రేపు నేను కలర్ ప్యాకెట్ తీసుకొని బకెట్ నీళ్ళు ట్యాప్ కింద పెట్టి టిఫిన్ చేసి నేను తల స్నానం పోసుకున్నా.
రేపు హోలీ?
ఎలా పోసుకున్నా,
మీ ఫ్రెండ్స్తో హోలీ ఆడుకుంటావా?
ఆ బకెట్లో నీళ్ళు తీసుకెళ్ళి దాంట్లో కలర్ ప్యాకెట్ వేసి జగ్గు తీసుకెళ్ళి ఆడుకుంటాం.
సూపర్. టిఫిన్ చేయి.
తను తను వద్దంది, తను దోశ వద్దంది.
అది కాలిపోయింది.
తను అది కాలిపోయింది, మమ్మీ ఇంకోటి వేస్తుందండి.
నీకు నీ ఇంకో ఇంకోటి వేసిద్ది. సర్లే తిను. నువ్వు తింటావా ఎగ్ దోశ? తింటావా?
నేను పూరి కూడా తింటా.
మా పూరి కూడా తింటా. నీ ఫేవరెట్ ఏంది? ఇడ్లీయా, దోశ, పూరియా?
పూరి.
పూరి. నీకు పూరి అంటే బాగా ఇష్టం కదా? నాకు కూడా ఇష్టం పూరి.
నేను రేపు తెచ్చుకుంటున్నా.
పూరియా? సర్లే, మార్నింగ్ మార్నింగ్ రేపు స్కూల్ లేదుగా, హాలిడేనేగా, రేపు పూరి నేను మనీ ఇస్తాను, పూరి తెచ్చుకుంటావు కానీ సరేనా? నీ నీకేం కావాలమ్మా?
నాకు వడ.
వడ కావాలా?
నాకు నాకు అదొద్దు, టెన్ రూపీస్. మమ్మీ ఇంట్లో టిఫిన్ వేసింది, అది తిని టెన్ రూపీస్తో బెలూన్స్ ప్యాకెట్, కలర్ ప్యాకెట్.
సరేలే ఇస్తాలే, ఓకేనా?
నేను కూడా.
ఓకే సరే, నువ్వు వెళ్ళి ఇంకా టిఫిన్ చేయవు, అక్క చేస్తుందిగా.
మమ్మ మమ్మీ ఇంకా దోశ ఇలా.
దోశ వేయలేదా? నీకు చేయడం వేస్తా?
సండే వేస్తా.
సండే వేస్తావా? నాకు ఒకటి ఎగ్ దోశను ఒక మామూలు దోశ కావాలా?
ఎగ్స్ కొనుక్కొచ్చి పెట్టి ప్యాన్ మీద వేద్దాం.
సరే సరే, ఓకేనా? నీ నీ ఫ్రెండ్ వాళ్ళు స్కూల్కి వచ్చారా ఎలా?
వచ్చారు.
సరే, బాయ్ ఫ్రెండ్స్.
మళ్ళీ మండే నుంచి మాకు half days, three days holidays, Monday నుంచి హాఫ్ డేస్.
Half days ఆహా.
పొద్దున ఎయిట్ థర్టీకి వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ రాసి రావాలి. మమ్మీ టిఫిన్ పంపించింది, అది తిని ఎగ్జామ్ రాసి బ్యాగ్ తీసుకుని బెల్ కొడతారు, నేను మేము ఇంటికి వస్తాం.
రావాలా? ఓకే సరే, bye
Bye friends, happy Holi శుభాకాంక్షలు.
Bye friends. Bye. Happy Holi.
బాయ్.